రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా తల్లాడ మండలం స్థానిక పట్టణ నివాసులు కురు వృద్ధులు మొక్క సీతారాములు, తిరుపతమ్మ అను వీరు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గురజాల మాధవరావు మరియు సీతారామయ్య అను వారి వద్ద ఒక ఎకరం మెట్ట సాగు భూమి క్రయం పొంది జీవిస్తున్న క్రమంలో అనేక మార్లు గత గులాబీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో అప్పటి రెవెన్యూ వసూలుదారులకు జంట పావురాలు పకీర్, వెంకటేష్ అను వసూలుదారులు ముడుపులు, మామూలు ప్యాకేజీలు చెల్లించలేదనే అక్కస్తో ఈ వృద్ధులు సాగుభూమి రేఖ అనే మహిళకు వీరు సాగుభూమి ఎక్కించి నమోదు చేశారు అంటూ వృద్ధ దంపతులు ఆరోపించిన పలుమార్లు నిరసన చేసి అప్పటి జిల్లా అధికారులకు, డివిజనల్ అధికారులకు, మండల వసూలుదారులకు విన్నవించిన ఆన్లైన్లో లేదు, మా పరిధిలో లేదు, ధరణి అనే దరిద్రం పోవాలి అంటూ గత శతాబ్దన్నర కాలంగా సాగదీస్తూ ఉన్న సంగతి విదితమే. ప్రస్తుత ఇందిరమ్మ పాలనలోని ప్రస్తుత మంత్రి గారు, సీఎం సారు మాలాంటి బాధితులకు న్యాయం చేస్తాను అని వాగ్దానం చేసిన సంగతి విదితమే.
ఖమ్మం జిల్లా తల్లాడ మండలం స్థానిక సీతాయి పట్టణ నివాసి మొక్క సీతారాములు అనే వారిని ఎకరం సాగు పొలం నలభై సంవత్సరాల నుంచి చేసుకుంటూ ఈ రోజు వరకు పాస్బుక్ ఎక్కలేదు.
భూభారతి అను నూతన వరవడి ప్రవేశపెట్టారు అని తెలిసి మళ్లీ స్థానిక మండల తహసీల్దార్ వారికి పరిష్కృతిలో ఫిర్యాదు చేయటం జరిగింది. ఇప్పటికైనా మాకు పాసు పుస్తకాలు అందించి మాకు న్యాయం చేస్తారని వేడుకుంటూ పాత్రికేయులను ఆశ్రయించిన వృద్ధ దంపతులు మొక్క సీతారాములు, తిరుపతమ్మ.
అదేవిధంగా గతంలో ఉన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో కూడా అనేక మార్లు ఈ తహసీల్దార్ సారీ వసూలుదారు కార్యాలయంలో వీళ్ళు నిరసన చేయడం కూడా జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా వీళ్ళకు పాస్బుక్ రాలేదంటూ ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని కూడా వీళ్ళు దరఖాస్తు చేయడం జరిగింది. ఈరోజు సోమవారం ముప్పయో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు గ్రీవెన్స్ లో వీళ్ళు దరఖాస్తు ఇవ్వటం జరిగింది. వీళ్ళు ఏం దరఖాస్తు ఇచ్చారు, మరి మేడం గారు ఏం చెప్పారు అనేది ఆ వృద్ధుల మాటల్లోనే విందాం. సార్, ఇప్పుడు మీరు ఎందుకు ఇచ్చారు, మీరు ఏం దరఖాస్తు ఇచ్చారు? మీ పేరు చెప్పు చెప్పు పెద్దగా, అక్కడ చూసుకుంటే చెప్పు.
నా పేరు మొక్క సీతారాములు. నా పేరు మొక్క సీతారాములు, చల్లాడ. అది ఎకరం పొలం మేము సాగు చేసుకుంటున్నాం. నలభై ఏళ్ళ నలభై ఏళ్ళ బట్టి నేను సాగు చేసుకుంటుంటే ఇలా అడ్డం తిరిగి ఏదో నాది అన్నట్టుగా ఒక ఆయన అడ్డం తిరిగిండు.
ఎవరైనా నువ్వు ఎవరి దగ్గర కొన్నావు?
నేను మాధవ రఘురామారావు
గురిజాల
రామారావు
గురిజాల రఘురామారావు గారి దగ్గర కొన్నావా? గుర్తు లేదా పేరు?
మాధవ మాధవ విశాల మాధవరావు దగ్గర కొన్నా.
గురిజాల మాధవరావు గారా?
రఘురామయ్య గారు ఇప్పుడు అడ్డం తిరిగిండు నాదినని ఎకరం.
ఎంత కొన్నావు? ఎన్నాళ్ళు అవుతుంది?
నేను నలభై సంవత్సరాలు అవుతుంది నేను వ్యవసాయం చేయబట్టి. అల్లు అల్లులు చేసుకున్నాం, అల్లులు బతుకుతున్నాం. కానీ నీకు కాగితం కావాలని, పాస్బుక్ కావాలని వచ్చిన.
ఇప్పుడు నువ్వు ఇక్కడికి ఏంటికి వచ్చినావు? పాస్బుక్ కావాలని వచ్చినావు. అమ్మా చెప్పమ్మా, ఇప్పుడు మీరు ఎన్నాళ్ళు అవుతుంది దీంట్లో సాగు చేసుకోబట్టి?
నలభై సంవత్సరాలు అవుతుందండి. మరి నలభై సంవత్సరాల నుంచి నలుగురు పిల్లగాళ్ళ వాళ్ళలోనే బతికించుకున్నాం. మరి ఇవాళ మా గతి ఏంది?
ఆ.
ఇప్పుడు నువ్వు ఏం కావాలని వచ్చినావు? ఎవరి దగ్గర కొన్నావు?
నాకు బొక్కు కావాలా గురజాల నా సీతారామయ్య గారా, ఆ మాధవయ్య గారు మాకు అడ్డం తిరిగిండు.
మా
గురజాల మాధవయ్య గారు, రఘురామయ్య గారి కాడ కొన్నాం మేము.
కాదు, రఘురామయ్య గారు అర్థం తిరిగాడు.
మాకు ఇవాళ అడ్డం తిరిగి పాస్బుక్ రా నీటి లేదు, డబ్బులు రా నీటి లేదు, రైతు వారి డబ్బులు.
మరి ఇప్పుడు మీ కూతురికి ఇచ్చిన పొలం ఇదే ఇంకొకటే? మరి మీ మీ అల్లుడు కూడా ఇబ్బంది పెడుతున్నాడని గతంలో చెప్పారు. ఇప్పుడు ఇదే పొలమా ఏరే పొలమా?
అదే పొలం,
అదే ఫలం అండి, అదే ఫలము.
చెప్పు.
అదే అదే పొలం ఇచ్చిన అప్పటి నుంచి కూడా పెళ్ళైన కాడ నుంచి కూడా వాళ్ళే దున్నుకుంటున్నారు, పండించుకుంటున్నారు.
ఇప్పుడు ఈ భూమి మీ చేతిలో ఉందా, వేరే వాళ్ళ చేతిలో ఉందా? ఎవరు సాగు చేస్తున్నారు ఈ భూమి?
నేనే చేస్తాను.
మేమే చేసుకుంటున్నామండి.
మీరు చేస్తారు. ఇప్పుడు మీరు ఏం కావాలని ఇక్కడికి వచ్చారు?
పాస్బుక్ కావాలని
మాకు బొక్కు కావాలని వచ్చినాం.
గతం గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ బంగారు తెలంగాణలో కూడా ఇట్లా మీరు నిరసనలు చేశారు, ఇది చేశారు, అప్పుడు ఇచ్చారా?
ఇయ్యలే,
మరి ఇప్పుడు ఏంటికి వచ్చారు?
ఇప్పుడు ఏమైనా ఇస్తారేమో మేము వచ్చాము.
ఏమన్నా ఇస్తారేమని వచ్చినాం బొక్కు కోసం.
మరి కొత్త చరిత్రగా ఇది, అందుకని ఏమైనా ఇస్తారేమో అని వచ్చినాం.
ఓకే ఓకే విన్నారు కదా, ఈ వృద్ధులకి కనీసం మాట్లాడటానికి కూడా అవకాశం దొరకట్లేదు. నలభై సంవత్సరాల నుంచి ఆ భూమి మీద సాగులో ఉన్నా కానీ ఈ రోజు వరకు పాస్బుక్ రాలేదంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఉన్న కేసీఆర్ పాలనలో ఒకటి భూమి ఒకటికి ఎక్కిచ్చు, ఇంకొకటి భూమి ఇంకొకటికి ఎక్కిచ్చి అనేక విధాలుగా ధరణి దరిద్రాన్ని తీసుకొచ్చి ఇటువంటి వాళ్ళ నెత్తిన దరిద్రంగా కూర్చున్నారు. ఇప్పుడు మరి భూభారతి అని ఇప్పుడు వచ్చిన కొత్త చట్టంలోనైనా సరే వీళ్ళకి పాస్బుక్ ఇవ్వాలని, ఇప్పుడు కూడా వాళ్ళు సాగులోనే ఉన్నారని, గత నలభై ఐదు సంవత్సరాల నుంచి అదే భూమిపై నివసిస్తున్నారని, ఇది వాళ్ళ కూతురికి రాసిస్తే వాళ్ళ కూతురు పాస్బుక్ కాలేదని అల్లుడు ఇబ్బంది పెడుతున్నారని కూడా అనేక మార్లు వీళ్ళు ఇదే కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ఇప్పుడైనా స్థానిక రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించి ఈ వృద్ధులకు న్యాయం చేయాలని కోరుకుంటున్న బాధితులు మొక్క సీతారాములు, అప్పమ్మ. కెమెరామెన్ రంజిత్, ఎస్ న్యూస్, శ్రీనివాస్, తల్లాడ, వసూల్దార్ ఆఫీస్ కాదు కాదు రెవెన్యూ ఆఫీస్.